Welcome to our channel. రెండవ తేదీన అతి శక్తివంతమైనటువంటి అమావాస్య. ఈ రోజు ఇలా చేస్తే జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శ్రావణ మాసం చివరి రోజు సోమవారం నాడు పోలాల అమావాస్య వచ్చింది. దీనికి ఎంతో ప్రా ప్రాముఖ్యత ఉంది. కొన్ని విధి విధానాలు పాటిస్తే జన్మజన్మ దరిద్రాన్ని తొలగిపోతాయి, సంపద కలుగుతుంది. ఈ అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అని పిలుస్తారు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం, తమ పిల్లల సంతోషం కోసం మహిళలు ప్రత్యేక వ్రతాలను ఆచరిస్తారు. జన్మ జన్మల దోషాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాపి ప్రాప్తించాలంటే ఆ రోజు ఏం చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామదేవతల ఆలయానికి వెళ్ళి పెరుగన్న నైవేద్యంగా పెట్టాలి. గ్రామదేవతకు నిమ్మకాయల దండ వేసిన, నిమ్మకాయల దీపాలు వెలిగించిన, కుంకుమ సమర్పించిన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఎద్దుకు ఆహారం తినిపిస్తే మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఎద్దుల బెల్లం మొక్క తినిపించినా లేదంటే బెల్లంతో తయారు చేసిన పదార్థాలు తినిపించినా దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా శివాలయంలో ప్రదక్షిణలు మంచివి. సాయంత్రం పూట మూడు ప్రదక్షిణలు చేయండి. ఎద్దుకు బెల్లం మరియు బెల్లం మొక్క తినిపించండి. అదేవిధంగా ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా శివలింగానికి ఆవు పాలు లేదంటే ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి. దీనివల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అభిషేకం చేసే సమయంలో బాలాంబికేశ్వరి వైద్యస భవకోగహ రేతిక అంటూ మూడు నామాలు చదవాలి. కుటుంబ సభ్యులంతా అష్టైశ్వర్యాలతో తొలతోగాలంటే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో ఎండు ద్రాక్ష లేదంటే ఎండు ఖర్జూరం ఉంచి వేయాలి. ప్రదక్షిణ పూర్తయిన తర్వాత వాటిని భక్తులకు పంచిపెట్టాలి. దీన్ని అమా సోమవార వ్రతం అని పిలుస్తారు. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే తిథిని పోలల అమావాస్య అని పేరుతో పిలుస్తారు. పైన చెప్పిన విధంగా ఆచరిస్తే జాతకంలోని దోషాలన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.